నమస్తే, ఎస్ ఎయిట్ న్యూస్ కి స్వాగతం. బెల్లంపల్లి సింగరేణి ఏరియా పర్యవేక్షణ కమిటీ ఏఐటియుసి, ఐఎన్టీయు మరియు సిహెచ్ఎం, ఎస్టీఎన్టీయుసి, ఇఫ్ట్ సంఘాలు, సింగరేణి ఉద్యోగుల సంఘాలు మరియు ఏఐటిఎఫ్ విప్లవ సంఘాలన్నీ కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని సింగరేణి ఏరియా ఆసుపత్రి పర్యవేక్షణ కమిటీగా ఏర్పడి పోరాటం చేయుటకు సిద్ధపడ్డారని అన్నారు. ప్రధానంగా ఏరియా ఆసుపత్రిలో వార్డులను మూసేసి కుట్రపూరితమైన చర్యలు మేనేజ్మెంట్ చేపడుతోందన్నారు. ఆయమ్మ ఒక్కరున్నారన్నారు. స్కావెంజర్స్ లేరు. ఉన్న జనరల్ మంజూర్లను హాస్పిటల్ పని చేయకుండా కక్షపూరితంగా వారితో చేయరాని పనులు చేయించుకుంటూ మాస్టర్లు వృధా చేస్తున్నారు. వారిని డాక్టర్ల దగ్గర వినియోగించకుండా స్కావెంజర్లను డాక్టర్ల దగ్గర పెట్టి బాత్రూంలో సాఫ్ చేయకుండా దుర్గంధం వ్యాపిస్తుందన్నారు. వారిని మళ్లీ విధుల్లోకి ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి జేఏసీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు. డాక్టర్లను పెంచాలని, వార్డులన్నీ తెరవాలన్నారు. రెండు వందల యాభై పడకలు ఉంటే ఇవాళ నలభై పడకలు కూడా లేకుండా ఆసుపత్రిని అంచెలంచెలుగా కుదిస్తున్నారన్నారు.
ట్రయల్ నుంచండి వాళ్ళు త్రీ మంత్స్ బ్యాక్ వాళ్ళది పీరియడ్ అయిపోయిందని వాళ్ళు అంటే వెళ్ళి- వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు, మళ్ళీ తీసుకోవటం మళ్ళీ జరగలేదు. మాకు ముగ్గురే ముగ్గురు జనరల్ మజ్దూర్లు కంపెనీ వాళ్ళు ఉంటే వాళ్ళు ముగ్గురు ప్లేడే చేస్తే రెస్ట్ అయితే ఆ రెస్ట్ ప్లేస్లో ఆ షిఫ్ట్ ఖాళీగా ఉంటుంది, కానీ వీక్ రెస్ట్ వీక్లోనే ఇవ్వాలన్నమాట. ఆ, వాళ్ళ ప్లేస్లో ఎవరిని పెట్టడానికి ఉండట్లేదు, ఇబ్బంది అవుతుంది.
పోటీ పెడతలేరా అమ్మ?
సూపర్ యానియేషన్లో రిటైర్మెంట్ అయ్యారండి. ఇద్దరేమో మెడికల్ బోర్డు అయ్యారు. శోభా కుమార్ సిస్టర్, రమాదేవి సిస్టర్ అనే ఆవిడ మెడికల్ బోర్డు అయ్యారు. నలుగురు సిస్టర్ రిటైర్మెంట్ అయ్యారు. ఒక ఇద్దరు సిస్టర్లు ఏమో సిక్, అంటే వాళ్ళు రోల్ ఆన్ రోల్లో ఉంటారు, కానీ వాళ్ళు వాళ్ళు మనం ఎక్కడ యూజ్ చేసిందని కుదరదు. అట్లా మాకు ఇప్పుడు సిస్టర్లు షార్టేజ్ ఉంది. దాని మూలంగా ఎవరికి లీవ్లు ఇవ్వలేకపోతున్నాం. వార్డ్స్ ఓపెన్ చేయడానికి కూడా స్టాఫ్ నర్స్ లేకనే వార్డ్స్ కూడా క్లోజ్ చేయాల్సి వస్తుంది. ఒక క్యాజువాలిటీనే రన్ అవుతుంది.
యాజమాన్యం వేల కోట్ల రూపాయలు వెచ్చించేసి రిఫరల్ పేరుతో ఇక్కడ నుండి కార్మికులను వేరే ప్రాంతాలకు, తర్వాత హైదరాబాద్ కానీ కరీంనగర్ కానీ హాస్పిటల్కి పంపిస్తూ సింగరేణి పైసలను వేరే ఏ రకంగా అందులో సగం పైసలు ఉపయోగించినా కూడా రెఫరల్ పేరుతో ఉపయోగిస్తున్న వేల కోట్ల రూపాయలలో సగం పైసలు ఉపయోగించినా కూడా ఈ యొక్క హాస్పిటల్ అభివృద్ధి అనేది చెందుతుంది. అంతేకాకుండా ఇక్కడికి చూసినట్లయితే ఇక్కడ పేషెంట్ రావట్లేదు ఇక్కడ, కాబట్టి మేము ఏం చేస్తాము, అన్ని వార్డులు మూసేస్తామనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు యాజమాన్యం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రోజు డాక్టర్లు ఉంటే పేషెంట్లు వస్తారు, కానీ ఆ డాక్టర్ లేనప్పుడు ఈ పేషెంట్లు ఎక్కడి నుంచి వస్తారు? ఈ వైద్యమే అందలే అందడం లేని పరిస్థితి ఈ యొక్క బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకటే ఈ యొక్క జేఏసీ తరఫున మేము హెచ్ఎంఎస్ యూనియన్ తరఫున కానీ తర్వాత జేఏసీ తరఫున కానీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొదటగా ఇక్కడ వైద్యులను ఏర్పాటు చేయండి, ఇక్కడ ఉన్న డాక్టర్ను ఉన్నట్లయితే ఇక్కడ అన్ని రకాలుగా వైద్యం అందుతుంది కాబట్టి కార్మికులు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది అనేది మేము భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా యాజమాన్యము ఇక్కడ అన్ని వసతులు కల్పిస్తామని చెబుతూ ఈ యొక్క కార్మికుల సంక్షేమమే ముఖ్యమని చెప్తా ఉంది. కానీ కా కేవలం పత్రికా ప్రకటనలే చేస్తా ఉన్నారు తప్పించి కార్మికుల యొక్క శ్రేయస్సు పట్టించుకున్న పరిస్థితి ఇక్కడ కనబడతలేదు సింగరేణిలో అనేది మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి యాజమాన్యాన్ని ఇక్కడ గతంలో ఏ విధంగా ఉన్న హాస్పిటల్ ఏ విధంగా ఉన్నట్లయితే అదే విధంగా ఆ యొక్క వైద్యులను కానీ, తర్వాత మిగతా వార్డులను కానీ, తర్వాత ఇక్కడ మందులను కానీ అందుబాటులో ఉంచినట్లయితే కార్మిక వర్గము ఇక్కడికి రావడానికి ఆ యొక్క ఆసుపత్రికి వచ్చేసి ఈ యొక్క వైద్యం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దీనికి పూర్వవైభవం వచ్చే విధంగా యాజమాన్యం చర్యలు తీసుకోవాలని ఈ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బెల్లంపల్లిలో ఉన్నటువంటి సింగరేణి ఏరియా హాస్పిటల్ దుస్థితిని మరి ఇక్కడ జరిగేటువంటి ఈ సిబ్బంది కానివ్వండి, ఈ హాస్పిటల్ ఎత్తివేసేటటువంటి ధోరణిలో ఇక్కడ ఉన్నటువంటి మన జిఎం గారు అవలంబిస్తున్న పద్ధతులు దీనికి నిదర్శనమని మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మరి ఇక్కడ బెల్లంపల్లిలో ఈ బెల్లంపల్లి ఏరియాలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని మరి ఆ కార్మికుల యొక్క ఆరోగ్యరీత్యా వాళ్ళ యొక్క దృష్టిలో పెట్టుకొని ఇక్కడ టోటల్గా సింగరేణి వ్యాప్తంగా పెద్ద పెద్ద హాస్పిటల్స్ నాలుగు ఓపెన్ చేయడం అనేది జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఇక్కడ చాలామంది పేషెంట్లకు కూడా సీరియస్ పేషెంట్లను కూడా ఇక్కడ ట్రీట్మెంట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. రెండు వందల యాభై పడకల హాస్పిటల్ను ఈరోజు అన్నీ కలిపేసి అన్ని ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లందరినీ కూడా ఒకటి జాగాలో చేర్చి వైద్యం చేస్తూ ఉన్నారు. కాబట్టి అది మానుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డును కూడా మళ్ళీ తెరిపించాలని చెప్పేసి మరి దీనికి పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పేసి కూడా మేము జేఏసీ తరఫు నుంచి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇది ఒక రోజుతోనే అయిపోయేది కాదు, ఇది మరి మళ్ళీ హాస్పిటల్కు పూర్వవైభవం వచ్చేదాకా కూడా నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం. దీన్ని ఖచ్చితంగా సాధించేంత వరకు కూడా మేము ఈ జిఎం గారికి కూడా మేము ఫస్ట్ జిఎం గారికి మేము తగిన బుద్ధి చెప్పవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఆయన మెడలు వంచి కూడా మనం ఇక్కడ సింగరేణి హాస్పిటల్ను మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చి యథావిధంగా నడిచే విధంగా మేము చేస్తామని ఈ జేఏసీ తరఫు నుంచి నేను తెలియజేస్తూ మరి ఇప్పటికైనా కానీ మరి జిఎం గారు స్పందించకపోతే ఇంకా దశల వారి ఆందోళన చేస్తాం. మన అందరూ కార్మిక సోదరులు మన నాయకులు కూడా ఈరోజు కోరుకున్నది ఒకటే, ఎమ్మెల్యేలకు కూడా చెప్పిండ్రు, ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ నాయకులు కూడా దశల వారి ఆందోళన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కాబట్టి అయినా కానీ నిమ్మకు నీరెత్తినట్లున్న యాజమాన్యం కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇక్కడ సింగరేణి ఏరియా హాస్పిటల్ను తప్పకుండా అన్ని వార్డులు పునరుద్ధరించాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బెల్లంపల్లి సింగరేణి ఏరియా హాస్పిటల్ పరిరక్షణ కమిటీ అని చెప్పి మరి ఏఐటియుసి, ఐఎన్టీయూసి, హెచ్ఎంఎస్, టిఎన్టీయూసి, ఇఫ్టు సంఘాలు, సింగరేణి ఉద్యోగుల సంఘం, వీళ్ళందరూ కలిసి కూడా ఏఐఎఫ్టియు ఇట్లా సంఘాలు అన్నీ కలిసి కూడా, విప్లవ సంఘాలు అన్నీ కలిసి కూడా నిన్న సమావేశం ఏర్పాటు చేసుకొని సింగరేణి ఏరియా హాస్పిటల్ పరిరక్షణ కమిటీ అని బెల్లంపల్లి దాని మీద పోరాటం చేయాలని తీర్మానం చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ వార్డులను మూసేసే కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నది మేనేజ్మెంటు. ఇవాళ ఆయాలు ఇక్కడ లేరు, ఆయాలు ఒక్కరే ఆయా ఉంది. అదేవిధంగా స్కావెంజర్స్ లేరు. ఉన్న జనుల మజూర్లను హాస్పిటల్ పనిచేపించకుండా కక్షపూరితంగా వాళ్ళను చేయకూడని పనులు చేయించుకుంటా మాస్టర్లు వృధా చేస్తాను. వాళ్ళను ఇక్కడ డాక్టర్ల దగ్గర వినియోగించకుండా స్కావెంజర్ని అక్కడ పెట్టి ఈ ఏదైతే లెట్రిన్ బాత్రూమ్లు క్లీన్ చేయకుండా దుర్గంధం వ్యాపిస్తుంది. ఇప్పుడు మేము తిరిగినప్పుడు మరి ఉన్నది తక్కువ, వాళ్ళను కూడా డాక్టర్ల దగ్గర వాడడం వల్ల జనుల మజూరులను వాడే కాడ జనుల మజూరులను వాడాలి, స్కావెంజర్లను వాడే కాడ స్కావెంజర్లను వాడాలి. ప్రధానంగా స్టాఫ్ నర్సులు కూడా లేరు. ఇవాళ నర్సులు పదిహేడు మందిలో ఇద్దరు సిక్కు, పదిహేను మంది డ్యూటీ చేస్తాను. మూడు షిఫ్ట్లలో చేయాలంటే వాళ్ళ మీద ప్రభావం పడుతుంది. ఉన్న ఈ దాదాపు ముప్పై మంది సంవత్సరం క్రితం ముప్పై మంది స్టాఫ్ నర్సులు పనిచేస్తే ఇవాళ పదిహేను మంది మాత్రమే పనిచేస్తాను. వాళ్ళ మీద కూడా వర్క్ లోడ్ పడుతుంది. డాక్టర్లను తగ్గించిండ్రు, కాంట్రాక్ట్ ఉద్యోగులను పెంచిండ్రు. ఇవాళ కాంట్రాక్ట్ లేబర్లు ఉండ్రి నిన్నటిదాకా ఆయా పనులు చేసుకుంటా పదేళ్ళ వాడు చేసిండ్రు అందరూ. వాళ్ళ పీరియడ్ అయిపోయిందని చెప్పి వాళ్ళని తీసుకోకుండా పక్కకు పెట్టిండ్రు. వాళ్ళ వల్ల చాలా ఉపయోగం ఉన్నది ఇక్కడ. వాళ్ళు చాలా సర్వీస్ చేసిండ్రు. కరోనాలో కూడా వాళ్ళు పనిచేసిన సందర్భం ఉన్నది. ఇవాళ జిఎం గారి దృష్టికి తీసుకెళ్ళినాం, గతంలో మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళినాం. వాళ్ళు కూడా కాంట్రాక్ట్ లేబర్ను మళ్ళీ పునరుద్ధరించి వాళ్ళని తీసుకుంటామని చెప్పి చెప్పిండ్రు. అది తీసుకోవాలని చెప్పి జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. డాక్టర్లను కూడా పెంచాలి, వార్డులను పూర్వవైభవం తీసుకొచ్చి అన్ని వార్డులను తెరవాలి. రెండు వందల యాభై పడకలు ఉంటే ఇవాళ నలభై పడకలు కూడా లేకుండా ఇవాళ హాస్పిటల్ అంచెలంచెలుగా కుదిస్తున్నారు. దాన్ని పూర్వవైభవం తీసుకురావాలి. బెల్లంపల్లిలో ఏడు వేల మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. దాదాపు మూడు వేల మంది సర్వీస్ చేసే వాళ్ళు ఇవాళ కాసిపేట వన్, టూ, మందమర్రి, శ్రీరాంపూర్, భూపాలపల్లి, గోదావరి కాని వారు కూడా ఇక్కడ పనిచేస్తాను. వీళ్ళందరూ ఉన్నారు. ఖైరు కూడా ఓపెన్ కాస్ట్లలో కూడా పనిచేసే వాళ్ళు ఇక్కడ లోకల్ బెల్లంపల్లి వాళ్ళు ఉన్నారు. కాబట్టి హాస్పిటల్ పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి ఆలోచనలతో మేము ముందుకెళ్తున్నాం. ప్రధానంగా ఇవాళ నెల రోజుల బట్టి మెడికల్ స్టోర్ మూసివేసిండ్రు. దానివల్ల పేషెంట్లకు, షుగర్ బీపీ పేషెంట్లకు అడ్వాన్స్గా ఇండెంట్ పెట్టే సిస్టమ్ ఇక్కడ కుంటుపడ్డది. మందులు తెప్పియలేని పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళ ఫార్మాసిస్టు అక్కడ లేకపోవడం, అదేవిధంగా మరి ల్యాబ్ టెక్నీషియన్స్ లేరు, ఎక్స్రే టెక్నీషియన్స్ లేరు. వాళ్ళను అది ఏది కార్పొరేట్ మెడికల్ కానీ అక్కడికి ఇక్కడికి క్యాంపులు అని చెప్పి తింపిస్తాను, డిస్పెన్సరీలను అట్టి తింపిస్తాను. ఇక్కడ ఏ పేషెంట్ వచ్చినా కూడా జ్వరం వచ్చినా రామకృష్ణపూర్ పంపుతాను, జ్వరం వచ్చినా గోదావరి గానికి పంపుతాను. ఇవాళ కేవలం ఏంటంటే మేనేజ్మెంట్కు ఈ హాస్పిటల్ను మూసివేయాలి, ఏ వన్ డిస్పెన్సరీ చేయాలనే ఒక కుట్రపూరితమైన ఆలోచన ఉన్నది. ఇవాళ సి అండ్ ఎండి గారు మరి వారు వచ్చిన తర్వాత సింగరేణి లాభాలలో ఉన్నది. మరి లాభాలలో ఉన్న సింగరేణిలో బెల్లంపల్లి ఏరియా ప్రధానమైంది. మరి బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్ ఆ పూర్వవైభవం కోసం ఇలా డాక్టర్లను నియమించి ఇక్కడ సర్వీస్ సేవలు అందించాల్సిన అవసరం మేనేజ్మెంట్ మీద ఉన్నది. కాబట్టి సిఎండ్ఎండి గారిని, సీఎంఓ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, జిఎం గారికి కూడా చెప్తున్నాం. మరి వాళ్ళ చిప్పనరసయ్య గారు చెప్పినట్టుగా సాయంత్రం జిఎం గారిని కూడా కలుస్తాం. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న ఏదైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగేటందుకు రిటైర్డ్ ఎంప్లాయీస్ కోసం, సర్వీస్లో ఉన్న వాళ్ళ కోసం ఒక గైనకాలజిస్ట్ ఉంది, ఆమె సర్వీస్ చేస్తాను సిద్ధంగా ఉన్నది. ఆమెతో చేపించుకోవాల్సిన బాధ్యత మేనేజ్మెంట్కు ఉంది, పేషెంట్గా మాకున్నది. ఇవాళ మా సిస్టర్స్ వాళ్ళు వీళ్ళు కార్మికుల భార్యలు డెలివరీకి వస్తే వేరే రామకృష్ణపూర్ గోదావరి పోవాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళని ఎందుకు వినియోగిస్తలేదు మేనేజ్మెంటు? ఈ సిస్టమ్ విడిచిపెట్టాలని చెప్పి మరి ఏఐటీసీ దృష్టికి కూడా సమస్య సీతారామయ్య గారి దృష్టికి తీసుకెళ్ళినాం, జనక్ ప్రసాద్ గారి దృష్టికి ఐఎన్టీయూసీ నాయకులు వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళినాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే శ్రీ గడ్డం వినోద్ గారి దృష్టికి కూడా ఇవరకు తీసుకెళ్ళినాం. రేపు జేఏసీకి అందరం కలిసి అన్ని యూనియన్ నాయకులకు, అదేవిధంగా ఎమ్మెల్యేకు, ఎంపీకి కూడా తీసుకెళ్ళి మరి సమస్య పరిష్కారం కోసం మేము ముందుకెళ్తున్నాం. మేనేజ్మెంట్ సానుకూలంగా స్పందించి బెల్లంపల్లిలో అన్ని రకాల స్పెషలిస్టులను ఇక్కడ ఏర్పాటు చేసి సర్జన్ను, ఫిజిషియన్ను, సైకాట్రిస్టును, ఫిజియోథెరపిస్టును వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసి మరి హాస్పిటల్ పూర్వవైభవం తీసుకురావాలి. కోట్ల రూపాయల విలువ చేసే హాస్పిటల్ ఇది. మరి ఫార్మాసిస్టులను కూడా నియమించి ఇక్కడ అందుబాటులో మెడిసిన్స్, మందులు అందించే రీతిలో వివరించాలని చెప్పి తెలియజేస్తూ, మరి గతంలో ఐదైదు ఏళ్ల బట్టి డిప్యుటేషన్ మీద చేసిన వాళ్ళు ఉన్నారు, ఫార్మాసిస్ట్ చదివిన వాళ్ళు, వాళ్ళని కూడా వినియోగించుకోవాలని చెప్పి మేనేజ్మెంట్ డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.